హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి అనంత కోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, గురువులకి, పరమ గురువులకి, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మాస్టర్స్ అందరికీ వేల కోట్ల కృతజ్ఞతలు ఓషో గారికి కూడా తెలుపుకుంటూ, మనము అందమైన జీవితము అందుబాటులోనే ఉంది మూడవ రోజు చదువుకుందాము. దానిలో భాగంగా మనం ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేద్దాం మాస్టర్స్. హాయిగా కూర్చుందాము. స్థిర సుఖ ఆసనంలో కళ్ళు రెండు మూసుకుందాము. శ్వాస మీద ధ్యాస, ఎటువంటి ఆలోచన లేని స్థితిలో కూర్చుందాము. మనస వాచ కర్మన పూర్తిగా మన మనసుని, బుద్ధిని మన ఆత్మకు సమర్పణ చేద్దాము. మన ఆత్మని మన పూర్ణాత్మకు మాస్టర్స్కు సరెండర్ అయిపోదాము. Okay masters, thank you. దీంట్లో నిండైన జీవకళతో ఉట్టిపడుతూ ఉండేదెలా, నిండైన జీవకళతో ఉట్టిపడుతూ ఉండేదెలా అన్న పాయింట్ ఇచ్చారు ఇక్కడ. అది జీవకళతో, నిండైన జీవకళతో ఉట్టిపడుతూ ఉండడం అనేది ఏమెంత కష్టమైన పని కాదు. అలా ఉండడము చాలా సులువు. కాబట్టి దానిని నేర్చుకోవాల్సిన పని లేదు. అయినా సరే అలా ఉండగలగడము దాదాపు అసాధ్యంగా తయారు చేశారు. అది చాలా సులువట, కానీ అది అలా ఎలా ఉండాలి అన్నది మనకి అది చాలా కష్టమైన పని అని మనకి ముందే అవన్నీ క్రియేట్ చేసి వదిలేశారట. ఇక్కడ చెట్లు, పక్షులు, జంతువులు ఇలా ప్రతి జీవి స్వభావ సిద్ధమైన సహజ జ్ఞానముతోనే జన్మిస్తాయి. మొత్తము జీవరాశిలో కేవలం ఒక్క మనిషి మాత్రమే అన్ని జీవాల కన్నా అత్యున్నతమైన జీవి. అయినా మనిషి ఎంత దురదృష్టవంతుడంటే జీవించే కళను తెలుసుకోవాలనుకుంటున్నాడు. జీవితాన్ని వ్యతిరేకించే నియమాలు, నిబంధనలు మనిషి నిరంతరం అనుసరిస్తూ ఉండడమే అందుకు ముఖ్య కారణము. అందుకే ఆ మనిషికి ఆ కోరిక కలిగింది. ఇక్కడ మొ పక్షులు, జంతువులు, చెట్లు అవి సహజ సిద్ధమైన జ్ఞానముతోనే జన్మ తీసుకుంటాయట. మరి మనిషి మాత్రమే ఆ కళను తెలుసుకోవాలి. మనిషి కూడా అలాగే పుడతాడంట, కానీ ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాడట. మరి అనేక శతాబ్దాలుగా మానవాళిని శాసిస్తున్న ఈ ప్రపంచాన్ని మతాలన్నీ కూడా జీవితాన్ని వ్యతిరేకించేవే. ఈ జీవితము ఒక శిక్ష అనేదే వాటి మౌలిక సిద్ధాంతము. దేవుడి ఆజ్ఞ మేరన మనము ఆ కారణంగా జన్మ తీసుకుంటాము అంటది క్రైస్తవ మతము. అంటే ఇలాంటి మూఢనమ్మకాల్లో మనల్ని పెట్టి ఉంచారు.
మరి అది పాపం ఎలా అవుతుంది అంటే జ్ఞానము కోసము చేసే పని పాపము, అజ్ఞానము కోసము చేసే పని పుణ్యము అవుతుందా? మరి ఈడెన్ పూదోటలోని ఒక చెట్టుకు జ్ఞానఫలాన్ని, మరొక చెట్టుకు శాశ్వత జీవిత ఫలాన్ని అందించే ఫలాలను ఏర్పాటు చేసి జ్ఞాన ఫల ఫలాల్ని తినవద్దని చెప్పి ఆదాము అవ్వలను అందులోకి వదిలినది ఆ దేవుడే కదా. మరి వద్దని పని చేయాలని భావించడము మానవ సహజము. తినవద్దని నిషేధించడమే తప్పు కాబట్టి ఆజ్ఞను అతిక్రమించడమే ఒప్పే కానీ ఏమాత్రమూ తప్పు కాదు. జ్ఞాన ఫలాన్ని అవ్వలకు అందుబాటులో ఉంచడమే ఆ దేవుడు చేసిన పాపము కాబట్టి ఆ దేవుడే అసలైన పాపి, అంతేగాని అవ్వలు ఏమాత్రమూ పాపులు కారు. అంటే మనకి బాగా మనం పెద్దలు పూర్వులు అందరూ కూడా ఆ గురువులు జీసస్ క్రైస్ట్ వాళ్ళ మూఢనమ్మకాలు ఉంచారు. అదంతా కూడా మనకి మనిషికి అది అలవాటైపోయింది అని ఇక్కడ చెప్తున్నారనమాట. దేనికైనా సరే కార్యకారణ సంబంధాలు ఎప్పుడూ ఒకటిగా కలిసే ఉంటాయి. ఈ జన్మలో చేసిన తప్పుకు ఈ జన్మలోనే శిక్ష పడుతుంది, కానీ ఆ శిక్ష వచ్చే జన్మ వరకు ఎప్పుడూ కూడా వాయిదా పడదు. కానీ ఏమనుకుంటామంటే గత జన్మలో చేసిన ఫలితమే ఇప్పుడు ఈ జన్మలో మనం అనుభవిస్తున్నాము అని మతాలు చెప్తున్నాయి, కానీ అలా జరగదు అని ఇక్కడ ఓషో గారు చెప్తున్నారు. మరి మంటలో చెయ్యి పెట్టిన వెంటనే కాలుతుంది, అంతేకాని ఆ కాలడము వచ్చే జన్మ వరకు ఎప్పుడూ వాయిదా పడదు. ఏ పని చేసినా దాని ఫలితము మీకు ఒక బహుమతిగానో శిక్షగానో వెంటనే మీకు దక్కుతుంది. కాబట్టి వచ్చే జన్మల కబుర్లన్నీ మీరు ఈ మీ జీవితాన్ని అధమస్థాయికి దిగజార్చుకునేందుకు సిద్ధపడేలా మిమ్మల్ని ఒప్పించేందుకు అల్లిన కుట్రపూరిత కథనాలు మాత్రమే. అంటే మనం అనుకుంటున్నాం కదా గత జన్మలో చేసినవి ఈ జన్మలో అనుభవిస్తాము అని, అలా తప్పు, అది కాదు అని ఇక్కడ చెప్తున్నారనమాట. ఇవన్నీ కూడా మతాలన్నీ కూడా ఈ విధంగా మీకు ప్రబోధించాయి. ఇప్పుడు సరదాలకు సంతోషాలకు దూరమైన మన పెంపకమంతా జీవితంలో లభించే చిన్న చిన్న ఆనందాలైన ఆటపాటలకు కూడా నోచు నోము నోచుకోకుండా పోయింది. అందువల్ల మీరు ఎంత చక్కగా పాడినా నాట్యము చేసినా ఒక్క నేను తప్ప మిమ్మల్ని ఒక ఋషిగా అభినందిస్తూ మెచ్చుకునేవారు ఎవరూ ఉండరు. మీ నాట్యములో మీ గానములో మీరు మాయమై మీ నాట్యము మీ గానము మాత్రమే మిగిలినప్పుడు అవి దివ్యత్వాన్ని సంతరించుకున్నట్లే. అంటే ఆ లోపల ఆనందతత్వాన్ని అనుభవిస్తూ ఆ పని చెయ్యాలి, అప్పుడే మీరు దివ్యత్వాన్ని పెంపొందించుకోగలుగుతారు. మరి ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తే దానిని అందరూ ఖండిస్తారు. ఎందుకంటే ప్రేమించడము మృగతుల్యమని అన్ని మతాలు మీకు బోధించాయి.
నేను గమనించినంత వరకు జంతువులలో ప్రేమ ఉన్నట్లు నాకు ఎక్కడా కనిపించలేదు. ప్రేమ అనేది పూర్తిగా మనుషులకు సంబంధించిన విషయము. జంతువుల రతి కార్యాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? ఆ సమయంలో వాటి కళ్ళల్లో ఎలాంటి ఆనందము మీకు కనిపించదు. చాలా యాతన పడుతూ అవి ఆ పనిని చేస్తూ ఉంటాయి. నిజానికి అది అలాగే జరుగుతుంది. అది ఏమాత్రమూ పట్టించుకోలేని ఒక శారీరక అవసరము. ఏదో తెలియని శక్తి ప్రేరణ వల్ల ఇష్టము లేకపోయినా అవి ఆ పని చేస్తాయి. అందుకే కేవలం ఒక్క మనిషి తప్ప ఏ జంతువు సంవత్సరం పొడవునా రతి కార్యంలో పాల్గొనడు. ఋతుకాలం వాటిని శారీరకంగా బలవంత పెట్టినప్పుడు మాత్రమే అవి రతికాలంలో పాల్గొంటాయి. కానీ గమనిస్తే అప్పుడు కూడా వాటి కళ్ళల్లో ఆనందము ఏమాత్రమూ కనిపించదు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ప్రేమించడము తప్పు అన్నది మనకి మతాలన్నీ కూడా బోధించాయి. అది తప్పు కాదు. ప్రేమ అనేది అది మనుషులకు సంబంధించిన విషయం. అంటే ఇక్కడ జంతువులు రతి రతి చేసుకునేటప్పుడు అవి ఆనందంగా ఉండడం అన్నది ఏమి ఉండదంట. అవి సహజంగా ఇబ్బంది పడతాయట. అసలు ఋతుకాలాన్ని బట్టి అవి బలవంతంగా రతి సలుపుతూ ఉంటాయి. కానీ ఒక్క మానవుడే ఎప్పుడూ కూడా అది కోరుకుంటాడు. కానీ ఆ జంతువులు మాత్రము వాటి కళ్ళల్లో ఎప్పుడు కూడా ఆ రతిలో పాల్గొనేటప్పుడు ఎప్పుడు కూడా ఆనందం అన్నది వాటికి కనిపించదు. మరి ప్రేమించడము మృగతుల్యమని భావించడము అర్ధరహితం అనిపిస్తుంది. ఈ ప్రేమ అంటే ఏమిటో జంతువులకు తెలియదు. అలాగే లక్షల మంది మనుషులకు కూడా ప్రేమ అంటే ఏమిటో తెలియదు. ప్రేమ ఎప్పుడు మీ ఉనికి అంతర్గత కేంద్రము పునాదిగా ఉండాలని కోరుకుంటుంది. ఎందుకంటే మీరు మీ ఉనికి కేంద్రానికి చేరుకోకపోతే అక్కడ ఉన్ని ఉన్న నిధి నిక్షేపాలు మీకు ఎలా తెలుస్తాయి? అక్కడ ఉన్న అనేక నిధులలో ప్రేమ ఒక అంశము మాత్రమే. ఇంకా సత్యము, పరవశము లాంటి అనేక గొప్ప గొప్ప దివ్యానుభూతులు ఆ నిధులలో ఉంటాయి. కేవలము గాఢమైన ధ్యానము ద్వారా మాత్రమే అవి మీకు తెలుస్తాయి. కాబట్టి ధ్యాన నిమగ్నులు కానివారు ఏమాత్రము ప్రేమించలేరు, జీవించలేరని గుర్తుంచుకోండి. అంటే ఏది నేర్చుకున్నా మనము ఈ సాధన ద్వారానే నేర్చుకున్నాం. ప్రేమ అవని, ఏదైనా గమనించటం అవని, ఆహ్వా ఆహా ఆహ్లాదపడ్డం అవని, ఆస్వాదించుకుంటూ తినటం అవని, ప్రతి దాన్ని మనము గమనించటం అవని ఈ ధ్యాన సాధన ద్వారా అది సాధ్యమవుతుంది అని ఇక్కడ చెప్తున్నారనమాట. మరి నిండైన జీవకళతో ఉట్టిపడుతూ ఉండడం ఎలా అని మీరు నన్ను అడుగుతున్నారు. ధ్యానం చేయడం ప్రారంభించండి. అప్పుడే మీరు మీ మూల కేంద్రాన్ని చేరుకొని అక్కడ ఉన్న అనంతమైన సంపదలను తెలుసుకుంటారు. అదొక అద్భుతమైన అనుభవము. అప్పుడు మీరు కావాలంటే ఈ మొత్తం ప్రపంచాన్నే ప్రేమించగలరు.
అలా ఈ ప్రపంచాన్ని మీ ప్రేమతో నింపగలరు. మీ చిన్న శరీరంలో ఒక చిన్న విత్తనం ఉంది. అది అనేక సుగంధాలను వెదజల్లగల అనేక లక్షల పుష్పాలను సృష్టించగలదు. ఓకే మాస్టర్స్, thank you. మళ్ళీ నెక్స్ట్ రేపు కలుద్దాము. Thank you.